ప్రభాస్, NTR లతో సినిమాపై స్పందించిన కేజీఎఫ్ దర్శకుడు. మే ఇరవైన ఎన్టీఆర్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని దర్శకుడు ప్రశాంత్ నీల్ ట్వీట్ చేశారు. మీరు పక్కనుంటే న్యూక్లియర్ ప్లాంట్ దగ్గర కూర్చున్న భావన కలుగుతుంది. త్వరలో రేడియేషన్ సూట్ ధరించి మీ వద్దకు రాబోతున్నా అని ప్రశాంత్ నీల్ కామెంట్ చేశాడు. అలానే జూన్ నాలుగున ప్రశాంత్ నీల్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ గొప్ప మనసు కలిగిన సంచలన దర్శకుడికి శుభాకాంక్షలు, త్వరలో మిమ్మల్ని రేడియేషన్ సూట్తో కలవబోతున్నాం అని తమ అధికారిక ఖాతాలో ట్వీట్ చేయడం మరింత ఉత్కంఠను రేపింది. దీంతో మైత్రి మూవీ మేకర్స్ ఎన్టీఆర్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రేడియేషన్ అనే సినిమా చేయబోతున్నట్టు చర్చ నడుస్తోంది. తాజాగా ఓ నెటిజన్ తన ట్విట్టర్ ద్వారా మీరు కేజీఎఫ్ టూ చిత్రం తర్వాత ప్రభాస్తో సినిమా చేస్తారా లేక ఎన్టీఆర్తో చేస్తారా అని ప్రశ్నించారు. దీనికి స్పందించిన ప్రశాంత్ నీల్ కేజీఎఫ్ టూ చిత్రానికి సంబంధించిన నా బాధ్యత పూర్తయిన తర్వాత మాత్రమే తర్వాతి ప్రాజెక్టుల గురించి మాట్లాడతా అని రిప్లై ఇచ్చాడు.